హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు కూర కోసం చేపలకైతే వచ్చామండి. ఇగో మా అన్నయ్య కొడుకు ఆల్రెడీ గుమ్ములో దిగేశాడు పట్టడానికి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాడు. ఈ గుమ్ములో కొంచెం చేపలు ఉన్నాయని అయితే తెలిసింది. చేత్తోనే పడతాడు మనోడు. చేత్తోనే ఎలా పడతాడో ఏంటో అన్నది మీరైతే బాగా చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నీటికి పట్టు నాన్న. ఇంకోండి ముచ్చు కూడా తెచ్చాను. ఎన్ని వస్తాయో మరి. ఇక్కడ ఉన్నాయని చెప్పేసి అయితే మాకు తెలిసింది. మేము వచ్చాము పట్టడానికి. చిన్నదే గుమ్మి, కంకర గుమ్మి. ఎరా తగులుతున్నాయా?
ఆ, తగులుతున్నాయి.
ఆ? తగులుతున్నాయా? చూడు జాగ్రత్త పట్టు. చూడండి ఏ విధంగా చేతులతోనైతే పడుతున్నాడో. మా అన్నయ్య కొడుకే సంతు. వీడికి చేపలు అయితే బాగా పట్టడం అలవాటు, అంటే బాగా నేర్పరి, మంచిగా నీటి పడతాడు. మరి నేను కూడా దిగుతానని అంటే, ఎందుకు చిన్న నువ్వు మళ్ళీ బట్టలు చేసుకోవడం, నేనైతే దిగుతాను, మరి దొరుకుతాయో లేదో కదా, ముందైతే నేను టెస్ట్ చేస్తాను అనేసి అయితే అన్నాడు. వాడైతే పడుతున్నాడు. వెళ్ళిపోయిందా? దొరికిందిరా? ఓహో, ఇంకేమి మంచి చూపించంత. ఏటిది?
గొరస.
గొరస. వేసి వెరీ గుడ్. చూడండి గొరస అయితే దొరికింది. మంచి పడపడ పడపడలు ఆడుతుంది. లోన చూడండి అలాగా కొట్టుకుంటుంది చేప. గొరస ఇది రంపంలాగా ఉంటుందండి ముళ్ళు దీనికి. తగులుతుందా పని?
తగిలింది, దొరికింది.
దొరికిందా? మంచి మంచి జాగ్రత్త, గట్టి పట్టు. చూడండి ఇంకొకటి వచ్చేసింది మనకి. ఏంటి నాన్న అది?
ఇది గొరస.
గొరసేనా? పెద్ద గొరసరా, పట్టుకు ఇది. ఇగో ఏ చూడు ఎలా కొట్టుకుంటుందో. రెండు గొరసలు అయితే పట్టేశాడు మనోడు. అలా కూర పట్టిస్తే సరిపోద్ది. గొరస అంటే చాలా ఇది రంపాల్లాగా ఉంటాయండి దీని ముళ్ళు అయితే. ఈ ముళ్ళు ఏమొచ్చేసి బయట అలాగే ముళ్ళు, లోన కూడా అలాగే ముళ్ళు. కాకపోతే ఏంటి అంటే టేస్ట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది అసలు.
ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది అసలు ఇది. మా శ్రీకాకుళం వాడుక భాషలోనైతే మేము గొరసని అయితే అంటాము. మరి ప్రాంతాలు మారితే ఇంకా ఏటంటారో ఈ చేపకైతే మాకైతే తెలియదు. దయచేసి కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం. మీ ప్రాంతంలో ఈ గొరసని మేము గొరస అంటాము, మీరు ఏటంటారో దయచేసి అయితే కామెంట్ అయితే చేయండి. అవి గుచ్చుకుంటాయి నాన్న, జాగ్రత్తరా.
దొరికింది.
దొరికిందా? ఇంకోటి దొరికిందట. ఓహో, మనకైతే ఇంకొక మూడో చేప అయితే వచ్చేస్తుంది. మొత్తం గొరసలేనేట్రా మరి, ఇంకేటి లేవేటి గుమ్మిలా? ఆ? చూడండి, గొరస అంటే ఇగో ఈ మాదిరిగా ఉంటుందండి. దాని ముళ్ళు అయితే మాత్రం చాలా డేంజర్గా ఉంటాయి. ఆ పైన ముళ్ళు ఇలా లాగి చూపించినానా, జాగ్రత్త. అగో ఇలా సేమ్ రంపంలాగా ఉంటాయండి ఈ గొరస. టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే బాగు చేయడానికి ఆడవాళ్ళు మాత్రం చచ్చిపోతారు, <laughs> బాగు చేయలేరు. మూడు చేపలు అయితే దొరికాయి. ఎందుకంటే వాళ్ళకి కూడా కోసేస్తాయి, ఇబ్బంది పెడతాయి. అంత బేగ సావదు ఈ చేప. మనం సీసాలను పెంచుకున్నా కానీ ఇవి పెరుగుతాయి. అలాగని చెప్పేసి వాటర్ పారాలి కానీ కొండైనా ఎక్కిపోతాయండి ఈ చేప గొరస అనేది. తినడానికి మాత్రం ఫ్రై చేసి తింటే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. మా వాడైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే పట్టేస్తున్నాడు, <laughs> ఎలాగైనా ఈరోజు కూరకు పట్టేయాలని చెప్పేసి. చిన్న గుమ్మి కదా, చాలా బాగా పట్టేస్తున్నాడు. టక్క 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 టక్క. దొరికిందా? ఓహో, మనోడైతే ఇంకోటి పట్టేశాడు. చూడండి, మొత్తానికైతే ఎన్ని పట్టాడో. పట్టుకో నాన్న, ఇలా పట్టుకో, ఈ చేత్తో పట్టుకో. ఒక పక్క ఇక చూడండి, ఇంచుమించు 15 వరకు అయితే పట్టేశాడండి కూరకైతే. మంచి చేపలు అయితే పట్టాడు. ఇంకా ఈ రోజుకైతే ఇది చాలు. ఆడి ఒళ్ళ అది, మన చెయ్యి అంతా అయితే కోసేశారు. మీకు చూపిస్తాను నీట్గా అయితే చేపలు ఇప్పుడు. చూడండి ఎన్ని వచ్చాయో అసలు నిజంగా. చూడండి, అప్పుడు దగ్గర చూడండి, రంపాల్లాగా ఎలాగా ఏది బంది ఏకల్లాగా ఎలా నెక్కబడి ఉన్నాయి అవి. మొత్తానికైతే కూరకి ఇంచుమించు 1 కేజీ అయితే అవ్వదు కానీ ఒక అర కేజీ పైన అవుతాయండి ఇవి గొరసలు. చూడండి ఎలా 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 అయిపోతున్నాయో. చూడండి, మనకైతే అర కేజీ పైనే గొరసలు దొరికాయండి ఈరోజు. మంచి కూర అయితే ఈరోజు అయితే మాకైతే అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ లైక్ చేయాలి దయచేసి. మా శ్రీకాకుళం, మళ్ళీ చెప్తున్నాను, మా శ్రీకాకుళంలో దీన్ని అయితే గొరసలు అంటాము. మరి మీ ప్రాంతాల్లో ఏటంటారో ఈ చేపకి మేము కూడా తెలుసుకోవాలి కాబట్టి ఒక కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం. Bye bye.